Okay,
Sunflower oil.
Freedom sunflower oil five kgs.
చెప్పులు.
చెప్పులు
రెండు షార్ట్లు.
రెండు షార్ట్లు ninety nine ninety nine rupees.
Maggi.
Maggi ఎంత ఎంత Maggi how much?
మ్యాగీ మసాలా ఎనభై ఎనభై ఎనిమిది రూపాయలు.
Okay, Surf Excel liquid two litres దేనికోసం?
Surf Excel liquid రెండు లీటర్లు.
వాషింగ్ మిషన్ కోసం. ఆవాలు.
ఆవాలు, శనగపిండి,
నెక్స్ట్ శనగపిండి ఫర్ బజ్జీల కోసం ఎంత? ఫార్టీ నైన్ రూపీస్ పడింది.
పల్లీలు,
పల్లీలు ఇది చట్నీ కోసం. నెక్స్ట్ పసుపు అయిపోయింది కాబట్టి పసుపు ప్యాకెట్ తెచ్చినాం.
పసుపు,
ఓకే, బాగానే ఉంది.
కంది బ్యాళ్ళు,
ఓకే, పప్పు కోసం కంది బ్యాళ్ళు.
శనగ బ్యాళ్ళు,
ఓకే, నెక్స్ట్ శనగ బ్యాళ్ళు దేనికోసం?
మసా తాలింపు,
తాలింపు గింజల కోసం, కలపడం కోసం. ఓకే, నెక్స్ట్ బ్రష్లు రుద్దుకోవడానికి, పళ్ళు రుద్దుకోవడానికి బ్రష్లు.
మూడు రుద్దుకోవడానికి, Head and Shoulder shampoo.
Okay, Head and Shoulder shampoo ఇది దేనికి?
దేనికి షాంపూ దేనికి?
నెత్తి తల స్నానం చేయడానికి. పప్పులు, తెల్ల పప్పులు, పుట్నాల పప్పులు అంటారు వీటిని, పుట్నాల పప్పులు అంటారంట మా ఊర్లో.
పొట్నాల పొట్నాల పప్పులు.
మరి మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇవి ఏంటి అంటే తెల్ల మినప గుండ్లు.
ఇదిగో ఇవి ఈ మినపగుండ్లు మినపగుండ్లు.
ఈ ఫర్ దోశలో పోసుకోవడానికి వీటిని యూజ్ చేసుకున్నాం. ఎయిటీ ఎయిట్ రూపీస్ పడింది. వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ వచ్చేసి కేజీ. ఈ ఆశీర్వాద సాల్ట్ ఇది వచ్చేసి how much of salt?
ఆశీర్వాద్ సాల్ట్ ఇరవై రెండు రూపాయలు.
Twenty two rupees అంట.
డీమార్ట్ red Dabur Red buy one get one
Okay, Red Dabur paste buy one get one. ఇది ఎంత పడిందంటే మనకి
రెండు వందల రెండు వందల ఇరవై సంథింగ్.
టూ ట్వంటీ చేంజ్ పడిందంట. ఓకే, నెక్స్ట్ దోమల కోసం ఆల్ అవుట్.
ఆల్ అవుట్ రీఫిల్స్ రెండు.
దోమలు సాగు కొడుతున్నాయి కాబట్టి ఆల్ అవుట్ తెచ్చుకున్నాం. Okay, refills.
Everest chicken masala.
Okay, chicken masala biryani, dum biryani కోసం చికెన్ మసాలా తెచ్చుకున్నాం. ఐటమ్స్ మొత్తం ఒకసారి రీఫిల్ చేస్తాం. అది అవి ఉన్నాయండి. ఇది ఇది కూడా ఆల్ అవుట్. ఇది four thousand seven hundred ninety three rupees bill అయింది. మొత్తం ఐటమ్స్ వచ్చేసి ట్వంటీ టూ ఐటమ్స్. ఓకేనా? ఎంజాయ్.